ఏమంటివి ఏమంటివి జామున సూత కింద నిలువ అర్హత లేదందు పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని దేవనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఇంతేలా స్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్ర భార్య గర్భమున జరించలేదా ఈయనదే కులము నాతో చెప్పించవేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఊర్వశ్రీపుత్రుడు కాడా అతడు పంచమజాతి అయిన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండా పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామ